Hi everyone, welcome to GBK Publication YouTube channel. Telangana హైకోర్టుకు సంబంధించి GBK Publication వారు రెండు పుస్తకాలు, కొత్త పుస్తకాలు 2025లో కంప్లీట్గా రివైజ్ చేసిన పుస్తకాలను విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఆఫీస్ సబార్డినేట్ ప్రాసెసర్ సంబంధించిన పుస్తకం మార్కెట్లోకి వచ్చి 1 వీక్ అయింది. అలాగే తర్వాత అంటే డిగ్రీ క్వాలిఫికేషన్తోనూ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉండే జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంటు, తర్వాత ఫీల్డ్ అసిస్టెంటు, ఎగ్జామినరు, సిస్టమ్ assistant, అలాగే టైపిస్టు, స్టెనోగ్రాఫర్ ఉన్నాయి కదా, వివిధ exam, technical both non technical సంబంధించి వీటన్ని కలిపి కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది. డిగ్రీ క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కనుక దీనికి సపరేట్గా బుక్ ఇచ్చాం. ఎందుకంటే మార్కెట్లో అన్నీ కలిపి ఒక బుక్కు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది, కానీ అది మీకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే 10th class drop అయిన వాళ్ళకి డిగ్రీ స్టాండర్డ్లో అంత పెద్ద పుస్తకాన్ని అంత స్టాండర్డ్ చదవాల్సిన అవసరం లేదు. అలాగని డిగ్రీ స్టాండర్డ్ ఉండే వాళ్ళు 10th class based యొక్క తక్కువ స్టాండర్డ్ చదవాల్సిన అవసరం లేదు. తద్వారా మీరు పరీక్షలు నష్టపోతారు. అందుకే ఏం చేసామంటే అభ్యర్థులకు సౌకర్యార్థం మాకు కొంత నష్టమైనప్పటికీ కూడా అభ్యర్థులకు గరిష్ట ప్రయోజనం చేకూర్చాలనే ఉద్దేశం చేత మేము రెండు బుక్కులు విడుదల చేశాం. అది మీ అందరికీ తెలుసు. This is office subordinate process server ఒక పుస్తకం. ఇది 10th class క్వాలిఫికేషన్తో ఈ పుస్తకం ఉంది. ఇది ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చింది, ఆల్రెడీ 1 వీక్ అయింది, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అభ్యర్థులు బాగా కొంటున్నారు. అలాగే మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. చక్కగా ఉంది పుస్తకం, తక్కువ పేజీలతో ఆ యొక్క స్టాండర్డ్తో చదువుకోవడానికి హాయి అనిపిస్తుంది చెప్పేసి మాకు వందలాది మంది అభ్యర్థులు తెలియజేస్తున్నారు. సో ఈ పుస్తకం 490 ఉంది మీకు gbkpublication.comలోను, ఇతర అన్ని బుక్ షాప్లోను, అలాగే అమెజాన్ అన్నింటిలో కూడా దొరుకుతుంది. కానీ ఈ పుస్తకం సపరేట్, ఇది ఓన్లీ 10th class వాళ్ళకు, 10th class standard వరకు ఉన్న ఎగ్జాములకు బ్రహ్మాండంగా పనికొస్తుంది. సో దానికి అనుగుణంగా ఈ డిగ్రీ మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న వాళ్ళకి సపరేట్గా ఈ రోజే అంటే ఫిబ్రవరి 5, 6 తేదీలు అనుకోవచ్చు మార్కెట్లోకి పంపించేసాం. ఇది తెలంగాణ హైకోర్టుకి సంబంధించి చెప్పాను కదా, ఈ యొక్క జూనియర్ అసిస్టెంటు, ఫీల్డ్ అసిస్టెంటు అన్ని ఇతర పరీక్షలకు ఒక సమగ్రమైన పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. This is a very very important book అండి. మీ యొక్క ఉద్యోగ సాధనకు ఈ పుస్తకము 100% మీకు ఉపయోగపడుతుంది. అన్ని విషయాలు సమగ్రంగా వీటిలో ఏం చేసామంటే మేము కవర్ చేయడం జరిగింది. అభ్యర్థులు ఎక్కడా కూడా ఏది మిస్ కారు, ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇక్కడ మేము ఇవ్వడం జరిగింది. సో ప్రీవియస్ పేపర్స్ ఇచ్చాం గతంలో. ఈ ప్రీవియస్ పేపర్స్ వల్ల ఏంటంటే మీకు గతంలో ప్రశ్నలు ఎలా వచ్చాయో ఒక అవగాహన ఏర్పడుతుంది, అది చాలా ఇంపార్టెంట్. అలాగే తర్వాత ఏం చేసాం, ఇక మొత్తం జీకేకి సంబంధించిన సమగ్ర విషయాలు విస్తృతంగా ఇచ్చాం, అంటే విపులంగా ఇచ్చాం. ప్రశ్న కొద్ది స్టాండర్డ్ వస్తుంది కనుక విపులంగా ఇవ్వడం జరిగింది. మొత్తం జీకేకి సంబంధించిన అన్ని అంశాలు. అందులో ప్రత్యేకత ఏంటంటే కరెంట్ అఫైర్స్ కూడా ప్రత్యేకంగా యాడ్ చేశాం. కరెంట్ ఈవెంట్స్ కూడా అడుగుతున్నారు కనుక జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకు, సో వాటికి సంబంధించి కరెంట్ ఈవెంట్స్ కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. సో అలా అన్ని ఎవ్రీథింగ్, అవార్డులు కానివ్వండి, క్రీడలు, ముఖ్యమైన దినోత్సవాలు. ఈ మధ్యనే తెలంగాణ ప్రభుత్వం రెండు కొత్త దినోత్సవాలు ప్రకటించింది, మీ అందరికీ తెలుసు. సోషల్ జస్టిస్ డే అని చెప్పేసి ఫిబ్రవరి 5వ తేదీన ప్రకటించింది. అలాగే జనవరి 3ను మహిళా దినోత్సవంగా ప్రకటించింది. సెప్టెంబర్ 17ను సుపరిపాలన ప్రజాపాలన దినోత్సవంగా మూడు డేట్లు కొత్తగా ప్రకటించారు. ఇవన్నీ కూడా కవర్ చేశారు. ఏ పుస్తకంలో కూడా ఇంత అప్డేటెడ్గా ఆల్మోస్ట్ జనవరి 28 వరకు అంటే అప్డేటెడ్, ఇంత అప్డేట్తో ఏ పుస్తకం కూడా మార్కెట్లో లేదు, అది మీరు గమనించండి. సో అవన్నీ కూడా ఇందులో కవర్ చేసాం. అలాగే జనరల్ స్టడీస్, దాంతో జీకేతో పాటు జనరల్ స్టడీస్ కూడా ఉన్నాయి. ఇండియన్ హిస్టరీ, భారతదేశ చరిత్ర, ఇండియన్ పాలిటీ, భారత ఆర్థిక వ్యవస్థ, general geography, Indian geography, general science, biology, science and technology, everything పరీక్షకి ఏం అవసరమో 100% వాటిని కవర్ చేయడం జరిగింది. అలాగే తర్వాత సో మొత్తం అన్ని ప్రతి అంశము మీకు ఇందులో ఇక్కడ. అలాగే తెలంగాణ ప్రత్యేకంగా ఇచ్చాం. Telangana geography, Telangana history, culture, ఇందులో ముఖ్యమైన అంశాలు, పథకాలు, తర్వాత అలాగే ఎమర్జెన్సీ హెల్ప్ లైన్స్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి అంశాన్ని గతంలో పరీక్షల్లో పరిశీలించి సమగ్రంగా కవర్ చేయడం జరిగింది. కనుక అలా కరెంట్ అఫైర్స్ చెప్పాను కదా, జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు, అవార్డులు, క్రీడలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, కేంద్ర బడ్జెట్ ఎవరు ఏ పుస్తకంలో కూడా కవర్ చేయలేదు. సో 25-26. అలాగే Telangana current affairs, general English, current affairs practice టెస్ట్లు రెండు ఇచ్చాను. అలాగే 76వ గణతంత్ర దినోత్సవం యొక్క పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. అట్లా అభ్యర్థికి సమగ్రంగా ప్రతి అంశాన్ని ఇవ్వడం జరిగింది. సో ప్రీవియస్ పేపర్స్ అన్నాయి కదా, ఎలా వచ్చే పేపర్, కానీ ఏది మిస్ కాదు. ఈ పుస్తకం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. గతంలో పరీక్ష రాసిన అడగండి, సక్సెస్ అయిన వాడిని వాళ్ళకి అభిప్రాయాలు తెలుసుకోండి, ఈ పుస్తకాన్ని చూడండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. 100% మీకు న్యాయం చేకూరుతుంది. కనుక don't miss this great book. So current affairs చూడండి, చక్కగా బాగా ఇంపార్టెంట్వి అంటే డెప్త్గా ఇచ్చాం. ఏదో పై ఉదాహరణకు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 విజేత దొమ్మరాజు గుకేష్ గురించి సరైన అంశం ఉన్నాడు. డెఫినెట్గా ప్రశ్న వస్తుంది. సరే, ప్రపంచంలో అతి చిన్న వయసులో చెస్ ఛాంపియన్ అయింది ఈ యొక్క గుకేష్. ఆయన గురించి అన్ని అంశాలు ఇచ్చారు. అతి చిన్న వయసులో అయ్యాడు ఇతడు, ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు. 18వ ప్రపంచ చెస్ కాంపిటీషను 2024 సింగపూర్లో జరిగింది. అట్లా 4 బిట్లు వస్తాయి. సో ఆ విధంగా సమగ్రంగా మీకు విషయాలు ఇవ్వడం అనేది జరిగింది. 2 టెస్టులు ఇచ్చాను. సో భారతీయ దివాస్ 18th భారతీయ దివాస్ మన జరిగింది ఒడిశాలో, దానికి సంబంధించి సరైంది ఏంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలా ప్రతి అంశాన్ని కవర్ చేయడం జరిగింది. కనుక అభ్యర్థులు బ్రహ్మాండంగా ఈ యొక్క పుస్తకాన్ని మీరు ఉపయోగించుకోవచ్చండి, బాగా ఉపయోగపడుతుంది మీకు. Don't miss this great book. Okay, done. కనుక ఈ పుస్తకం GBK Publication వెబ్సైట్లో కింద లింక్ ఇస్తారు, అందులో బుక్ చేసుకోవచ్చు, లేదా మీరు దగ్గరలో బుక్ షాప్లో కూడా తీసుకోవచ్చు. So this is very very wonderful book. Telangana high court, జిల్లా కోర్టుకు సంబంధించిన అంశం. ఇది యొక్క MRP ఇది 640 రూపాయలు ఉందండి. సో 600 రూపాయలు అంటే మీకు తగ్గించి ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పుస్తకం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. రైట్, ఓకే. సో 640లో తగ్గించి వస్తుంది మీకు అరౌండ్ 530 రూపీస్ వరకు, ఇంక్లూడింగ్ పోస్టేజ్ మీకు ఫ్రీ వస్తుంది. మీకు వెబ్సైట్లుగా చూడండి ఒకసారి. సో పోస్టేజ్లో రిజిస్టర్ పోస్ట్ ఇంటికి వస్తుంది. సో ఫ్రీ డెలివరీ దాదాపు 100 రూపాయలు అవుతుంది, అది మేము భరిస్తాం అభ్యర్థుల కోసం. సో మీరు ఆ విధంగా వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు, ఎక్కడి నుంచో తెప్పించుకోవచ్చు. But don't miss this great book. So తక్కువ కాపీలు ప్రింట్ అయ్యాయి. సో వెంటనే మీరు పుస్తకాన్ని తీసుకొని కనీసం కూడా 3-4 పర్యాయాలు మీరు దీన్ని ఏం చేయండి, రివైజ్ చేయండి. సో తర్వాత ఎగ్జామ్ ముందు మోడల్ పేపర్స్ కూడా రిలీజ్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ చేయకూడదు, కరెంట్ అఫైర్స్ అని కవర్ కావు. కానీ ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అయిన తర్వాత ఒక 20 రోజుల ముందు మీకు ప్రాక్టీస్ టెస్ట్లు ఇస్తే ఈ లోపల పుస్తకాన్ని ఒక 4 సార్లు 5 సార్లు రివైజ్ చేస్తే తర్వాత మేము ఇచ్చే ప్రాక్టీస్ పేపర్లు సమగ్రంగా మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మీరు ఉద్యోగాన్ని సాధిస్తారని నేను ప్రగాఢంగా చెప్పగలను. సో గతంలో ఇది జరిగింది కూడా. So don't miss this 2 books. So 10th class standard separate ఒక బుక్ ఉంది, డిగ్రీ స్టాండర్డ్కి సపరేట్ బుక్ ఉంది. ఈ రెండు కూడా తెలుగు మీడియంలో ఉన్నాయి, సమగ్రంగా ఇచ్చాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పుస్తకాన్ని కొని చదవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ కోర్స్ కూడా, ఆన్లైన్ కోర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. బోత్ అన్నిటికీ కలిపి సమగ్రంగా ఒక కోర్స్ తయారు చేసామండి ts హైకోర్టుకి సంబంధించి. సో మీరు GBK Publications app download చేసుకోండి ప్లే స్టోర్ నుంచి, ఆ లింక్ ఇక్కడ ఇస్తాం మేము. సో అక్కడి నుంచి కూడా మీరు ఆన్లైన్ కోచింగ్స్, రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, దాదాపు 250 రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. సమగ్రంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం సబ్జెక్ట్ అంతా కూడా. సో అది వినడం, పుస్తకాన్ని చదవడం, తర్వాత ప్రాక్టీస్ చేయడం, ఇలా చేస్తే మీకు ఉద్యోగము రాకుండా ఎలా ఉంటుందండి? ఎవరైతే సీరియస్గా ఉన్నారో వెంటనే పుస్తకాన్ని కొనండి, అలాగే కోర్సులు తీసుకోండి, బాగా చదవండి. డెఫినెట్గా ఈ యొక్క అవకాశాన్ని మళ్ళీ వదులుకోవద్దు, ఎందుకంటే మంచి ఉద్యోగాలు ఇవి. ఇలా మీరు తయారైతే నెక్స్ట్ రాబోయే విఆర్ఓలు, విఎల్ఓలు కూడా ఈ యొక్క ఈ పరిజ్ఞానం, అలాగే గ్రూప్ డి ఉంది కదా రైల్వేస్లో, దానికి ఉపయోగపడుతుంది, పోస్టల్ డిపార్ట్మెంట్కి ఉపయోగపడుతుంది. ఇది ఒక మంచి బేస్గా మీరు భావించండి. So don't miss this 2 books. And ప్రతి ఒక్కరు కూడా GBK publication YouTube subscribe చేసుకోండి, షేర్ చేయండి, వాళ్ళ మిత్రులకు తెలియచేయండి. So very very great books, మీ అందరు కూడా ఆదరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. So wish you all the best. Thank you.